వాడు ఓవర్కి మనుగాడు నాతో అసలు దగ్గర పక్కన కూర్చున్నా కానీ నాకు దేకని కూడా దేకట్లే, దొబ్బే అనుకొని అంటున్నాడు డైరెక్ట్గా వాడు. నాతో వాడు నవ్వుకొనే మాట్లాడుతున్నాడు, నేనంటే ఇష్టం ఉంది కానీ వాడు ఎవరికో భయపడుతున్నాడు, ఎవరికో అని కాదు, రిషాన్న శ్రీ అన్న వాళ్ళకే భయపడుతున్నాడు.
ఏం మాట్లాడలేదు నేను, నీ ముఖం చూసి మాట్లాడలేదు.
నా ముఖం చూసి మాట్లాడు. ఎందుకు ఫీలింగ్స్ వస్తున్నాయి నీకు కూడా? మరి నేనంటే ఇష్టం ఉంది నీకు, మరి అది డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, నీకెందుకు ఎవరితో భయం?
నా పర్మిషన్ లేకుండా నా రూమ్ కీస్ ఎందుకు ఓపెన్ చేస్తావు నువ్వు?
ప్రతిసారి మీరు ఏదో ఇది పెద్ద సినిమా సీన్ లాగా చేస్తున్నారు, ఇది వచ్చి మాట్లాడుతుంది, నువ్వు వస్తావు అరుస్తావు, నీ పాటికి నువ్వు పోతే పిచ్చిప్పుకోలేడు మాట్లాడే.
నేను
నిన్ను ఒక ఫ్రెండ్ లాగే చూసా, నాన్న లవర్ లాగే చూసా. మీకేమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి, మీరు మీరు ఏదో పడి నా పైన ఇష్టం ఉంటే నన్ను లాక్కండి ప్రతిసారి.
వీడియోలు బయట పెట్టుకొని బ్యాడ్ ఏది నువ్వు, నాకేం కాదు మొగోడిని బరాబర్ నడి చెడ్డి తర్వాత నేను ఆడదానివి.
నువ్వు తిరుగు, ఏమైనా చేసుకో, నాతో మాట్లాడుకో.
ఒక పని చేసే ముందు ఆలోచించాలి. ఇల్లు లేవు నీకా? పీస్ఫుల్ గా పప్పుకే వెళ్ళి జస్ట్ చిల్ అయ్యి వద్దాం అనుకున్నా. నీ వల్ల నాకుండే నా లైఫే నాశనం అయిపోయింది. నా ముట్టలో ఎందుకు నువ్వు ఎందుకుంటున్నావు నాతో?
ఓకే మంచిది, అందుకే నేను అందుకే నేను నువ్వేం జాబ్ చేయకు, ఏం చేయకు, ఇంట్లో ఉండు ఖాళీ అంతే. నేను జాబ్ చేసి నేను నీకు తెచ్చి పెడతా, నీకు నేను మంచి చూసుకుంటా అంతే. దీనికన్నా మించి ఏం చెప్పలేను కూడా. నేను రిక్వెస్ట్ చేసి నీ కాలు మొక్కి కూడా నేను అడుగుతాను.
మా కాదు,
మనం టీంలో నుంచి వెళ్ళిపోదాం అంతే, పద.
ఇల్లు నుంచి ఎందుకు వెళ్ళిపోతాం, ఎందుకు పిచ్చి తెంగిందా?
మను ఏంట్రా ఇట్లా ఒక్కదాన్ని చేసి వెళ్ళిపోతున్నారు అందరూ.
ప్రతిసారి నా పైన వచ్చి నా లైఫ్ నాశనం చేస్తున్నారు. నా లైఫ్ నాశనం అవుతుంది ఎందుకు నీకు అర్థం కావాలా? నాకు బీపీ పెంచడం.
నా Hello guys, welcome back to our channel Indhu versus Manu. So guys, ఏంది కొత్తగా ఇందు వర్సెస్ మను అనుకుని పెట్టినా అనుకుంటున్నారా? అదేం లేదు, నాకు Nani పేరు పెట్టాలన్నా తీయాలన్నా వాడి దుక్కు చూడాలన్నా నాకు విరక్తి అంటే విరక్తి పుడుతుంది. అంతగానో మీరే చూసినారు కదా ముందు వీడియోలో వాడు ఎంత ఓవర్ దెంగిండో. వాడు ఓవర్కి మనుగాడు నాతో అసలు దగ్గర పక్కన కూర్చున్నా కానీ నాకు దేకని కూడా దేకట్లే, దొబ్బే అనుకొని అంటున్నాడు డైరెక్ట్గా వాడు.
సో నేనైతే వాడి దగ్గరికి వెళ్ళి నేను క్లారిటీగా కనుక్కుంటా అసలు నా మీద ఇష్టం ఉందా లేదా అనుకో. వాడు ఇన్ని ఇక్కడ ఇక్కడ వచ్చినప్పటి నుంచి వాడు ఎప్పుడు నాతో అట్లా మాట్లాడలే, దొబ్బే ఇచ్చి పోవే అనుకోని ఇట్లా ఎప్పుడు నాతో మాట్లాడలే. కానీ నాకు ఈ రెండు రోజుల నుంచి నాకు పిచ్చిలేస్తుంది వాడు అట్లా చూస్తున్నా, వాడు అట్లా మాట్లాడుతున్నా సరే. నేనైతే వాడి దగ్గరికి ఇప్పుడు వెళ్ళి కనుక్కుంటా, నేనంటే ఇష్టం ఉందా లేదా అనుకొని కూర్చొని ప్రేమగా క్లారిటీగా కనుక్కుంటా. వాడు ఎందుకో అయినా నాకు తెలుస్తలేదు, వాడు ఎందుకో చాలా భయపడుతున్నాడు. నేనంటే ఇష్టం ఉంది కాదంటలేను, వాడు నాతో నవ్వుకొనే మాట్లాడుతున్నాడు, మీరు కూడా చూసారు కాబట్టి నాతో వాడు నవ్వుకొనే మాట్లాడుతున్నాడు, నేనంటే ఇష్టం ఉంది. కానీ వాడు ఎవరికో భయపడుతున్నాడు, ఎవరికో అని కాదు, రిషాన్న శ్రీ అన్న వాళ్ళకే భయపడుతున్నాడు ఏమో, టీం అందరికీ భయపడుతున్నాడేమో అని నేను అదొకటి ఆలోచిస్తున్నా. ఇంకోటి ఏంటంటే వా వాడికి ఎప్పుడు లేనిది కూడా నేను చెప్పేద్దాం అనుకుంటున్నా. నేను ఇంకా నేను నేను మొన్న వీడియోలో చెప్పిన, నేను టీంలో ఉంటే మనుతోనే ఉంటా, లేకపోతే నేను ఉండను అని. నేను ఇప్పటికీ ఇదే చెప్తా. వాడు కానీ నాకు అదే నా మీద ఇష్టం ఉంది అని ఇప్పుడు క్లారిటీగా చెప్పేసిండు అనుకో, వాడికైతే నేను టీంలో నుంచి బయటికి తీసుకొని వెళ్ళడానికైనా రెడీ. మేమిద్దరం బయట ఏదైనా జాబ్ చేసుకుంటాం, ఇది ఒకటే లేదు కదా మాకు కూడా. ఇట్లా అంటున్నా అనుకుని తప్పుగా ఏమనుకోకండి, ఎందుకంటే నాకు వాడి మీద ఇష్టం ఉంది, వాడు ఇక్కడే ఉంటా అనుకొని అంటాడు. నేను ఇక్కడ Nani తో, నేను Nani ఫేస్ చూసి అట్లా నాకు వాడి ముఖం చూసి నేను ఇక్కడ ఉండాలని నాకైతే లేదు. సో వాడికి ఇప్పుడు నేను కనుక్కొని వాడికి ఏమి ఇష్టం ఉందో అనుకొని ఫస్ట్ కనుక్కొని దాని తర్వాత టీంలో నుంచి వెళ్ళిపోదాం మనం మనం మన ఇద్దరం సపరేట్గా ఉందాం అనుకొని నేను అంటా, అంతే. వాడి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను, కంటిన్యూ చేయండి వీడియో. సో గైస్, మను అయితే ఇప్పుడు బయట కూర్చున్నాడు, మనమైతే వెళ్ళి కనుక్కుందాం. దా మను, నీతో కొంచెం మాట్లాడాలి. లేగు లేగు, నీతో కొంచెం మాట్లాడాలి.
ఏం చెప్పు, ఏం చెప్పు ఈసారి ఏం ఏం చేద్దామని వచ్చినా చెప్పు.
సరే నీకు
నాకు నాకే చెప్పు, ఏం ఏం చెప్పు.
ఇగో
ఇగో చెప్పు, ఇగో ఇట్లే
నువ్వు వెనకకి ఎందుకు వెళ్తున్నావురా, నాకు ఇదే చిరాకులేస్తుంది.
నాకు ఇదే చిరాకు వస్తుంది నువ్వు వచ్చి మాట్లాడుతుంటే. నేనేమన్నా అంటున్నాను?
సరే ఫస్ట్ గేమ్ ఆపు, గేమ్ ఆపు. నేను నీకు నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, గేమ్ ఆపు.
నీకేం ఆపుతలే ఇప్పుడు మాట్లాడు. నేను నువ్వు మాట్లాడుతుంటే నేనేం మాట్లాడలేదు, నేను నీ ముఖం చూసి మాట్లాడలేదు.
నాకొద్దు, నా ముఖం చూసి మాట్లాడు. ఎందుకు ఫీలింగ్స్ వస్తున్నాయి నీకు కూడా?
పోగొట్టుకున్నావు ఇందు నువ్వు. నువ్వు విచిత్రంగా చేస్తున్నావు, చిన్నపిల్లల్లాగా వాళ్ళలాగా చేస్తావు.
Okay okay Manu, okay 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 first of all phone ఆపు.
నా ఫోన్ నువ్వు ఎందుకు తీసుకుంటావు ఇందు?
ఎందుకు పర్సనల్స్ ఏమైనా ఉన్నాయా? తీ ఏమున్నాయో
నా పర్సనల్స్ నీకెందుకు చెప్పు ఒకసారి.
సరే ఫోన్ ఆపు మను,
అది Free Fire game weekly card పోతాయి.
ఫోన్ ఆపు మను, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి నేను. ఫోన్ ఆపు ఒక నిమిషం, ఫోన్ ఆపు, first phone ఆపు,
ఏం చెప్పాము? Phone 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 up అంటావు. చెప్పు, ఏం చెప్పు, తొందరగా చెప్పు.
కళ్ళు తెరు.
దో కళ్ళలో ఇవి నాకు అలా చూడు.
Okay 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 cool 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 ఆగు నేను చెప్తా.
చెప్పు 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 చెప్పు, ఏం చెప్పు చెప్పు.
నేనంటే ఇష్టం ఉందా లేదా?
నువ్వంటే ఇప్పటికీ ఎప్పటికీ యాజ్ ఏ ఫ్రెండ్గానే ఇష్టం.
ఇష్టం ప్లీజ్ మను, నువ్వు ఎందుకో ఎవరికో నువ్వు భయపడుతున్నావు నాకు తెలుస్తుంది.
యాజ్ ఏ ఫ్రెండ్. తప్పు చేస్తేనే భయపడిన, తప్పు చేయకుండా నేను ఎవరికి భయపడతా?
మరి నేనంటే ఇష్టం ఉంది నీకు, మరి అది డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, నీకెందుకు ఎవరితో భయం నీకు? నాకు అర్థం కావట్లేదు.
అదే ఇందు, నేను నేను ఏం చెప్తున్నా, నాకు భయం లేదు. నాకు నువ్వంటే ఇష్టమే, ఒక ఫ్రెండ్ లాగే, అంతవరకే. ఆ తర్వాత లిమిట్స్ దాట్లా నేను ఎప్పుడు.
ఆ ఫ్రెండ్ నుంచి ఆ ఫ్రెండ్ నుంచి లవర్గా కొంచెం తీసుకొని రా, నాతో అయితే లేదు నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే.
నువ్వు నువ్వు తీసుకురా నిందు, నాకు నాకంటూ కొన్ని ఉంటాయి కదా, నేను ఎట్లా తీసుకుని వస్తానా? నువ్వు నా నాకు నువ్వు పరిచయం అయిందే Nani lover fix, అంతే.
okay okay నేను దానికి యాక్సెప్ట్ చేస్తా, కానీ నేనంటే నీకు ఇష్టం ఉంది, కానీ నువ్వు ఎవరికో నువ్వు భయపడుతున్నావు నాకు తెలుస్తుంది.
నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నేను ఎవ్వరికీ భయపడను.
సరే
నేను నేను తప్పు చేస్తేనే భయపడను, తప్పు చేయకుండా నేను ఎందుకు భయపడతా?
ఓకే, నేను దానికి అంటలేను, నీకు తప్పు చేసినావు అనుకో నేను అంటలేను, కానీ నువ్వు నాకు ఇష్టపడ్డానికి నువ్వు ఎవరికో భయపడుతున్నావు, నీకు ఎవరి నుంచో పర్మిషన్ రావాలి అని అనుకుంటున్నావు నువ్వు, అంతే. అంతెందుకు నేను డైరెక్ట్గా చెప్తు నేను డైరెక్ట్గా చెప్తున్నా, నువ్వు రిషి అన్నకి నువ్వు రిషి అన్నకి శ్రీ అన్నకి టీం అందరి వాళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, వాళ్ళందరు నీ దగ్గరకు వచ్చేం కూర్చోరు.
నా ఇష్టానికి ఒకరి దగ్గర నుంచి పర్మిషన్ అంటే నేను డైరెక్ట్గానే చెప్తున్నా. ఎందుకు నా ఇష్టానికి ఒకరి పర్మిషన్ ఏంటి?
మళ్ళీ వీడు
భలే నటిస్తావు ఇందు, భలే నటిస్తున్నారా. అదేమో కరెక్ట్గా వచ్చి మాట్లాడుతుంది, నువ్వేమో వస్తావు, రెండు మాటలు మాట్లాడుతారు పోతారు.
తాళం ఓపెన్ చేసావా యశు? నా రూమ్ తాళం ఎవరు ఓపెన్ చేశారు?
అరే తమ్ముడు ఇవి వద్దు, అది వచ్చి కూర్చొని మాట్లాడుతుంది, నువ్వు వస్తున్నావు.
ఈ డ్రామాలో నా దెంగబాకండి. ఏయ్, రూమ్ తాళం ఎక్కడిది?
బయట ఉండే తీసుకున్నా, నా బట్టలు ఉన్నాయి కాబట్టి తీసుకున్నా నేను.
నా పర్మిషన్ లేకుండా నా రూమ్ ఎట్లా ఓపెన్ చేస్తావు నువ్వు? నీకే పని? నిన్న తీసుకెళ్ళిపోయా కదా నేను.
అవును, నిన్న నేను నైట్ ఒక్కదాన్ని వెళ్ళాను కదా, అందుకని నేను ఇప్పుడు తీసుకుని వెళ్దామని ఉన్నా. అయినా నీకు ప్రాబ్లం ఏంటి? నేను నీతో మాట్లాడతలేను కదా.
నా పర్మిషన్ లేకుండా నా రూమ్ కీస్ ఎందుకు ఓపెన్ చేస్తావు నువ్వు?
ఏ ఫస్ట్ ఆఫ్ ఆల్ అరవాకు దెంగే.
అరే మీరు మీరు మాట్లాడుకోవాలంటే పర్సనల్గా వెళ్ళి మాట్లాడుకోండి, నా పైకి ఎందుకు ప్రతిసారి వస్తున్నావు?
మను నేను నీతో పర్సనల్గా కొంచెం, ఏ ఆగు, నేను మనుతో మాట్లాడుతున్నా.
అరే
మను నువ్వెవరికో,
ఏ ఎరుపుకుదానా చూడ, మాడు నాది, నా రూమ్ లో నాకు సామాన్లు ఉంటాయి. నీ డ్రామా జంగబాగా నిద్ర కూర్చొని సరసలు ఆడుకుంటా.
మను
దో వాడు తప్పు
మను నేను నీతో మాట్లాడుతున్నా. మను
చెప్పింది ఏం చెప్పి నీ బాధ?
ఏయ్
నువ్వెవరికో నువ్వు భయపడుతున్నావు, అర్థమవుతుందా? నువ్వు టీం వాళ్ళు ఉన్న వాళ్ళందరితో నువ్వు భయపడుతున్నావు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒక క్లారిటీ ఇస్తాను చూడు, మంచిగా చెప్తున్నా నేను. అరే నువ్వు కూడా ఏంట్రా, నేను ఎవ్వరికీ భయపడను. నాకు ఇష్టం ఉంటే నా టీం వాళ్ళు మా రిష
మనం టీంలో నుంచి వెళ్ళిపోదాం పద, టీంలో నుంచి వెళ్ళిపోదాం పద,
చెప్పండి మీ బాధ చెప్పండి.
టీంలో నుంచి వెళ్ళిపోదాం పద పద.
టీంలో నుంచి ఎందుకు వెళ్ళిపోతావు చెప్పు, ఏందో ఏం చేసినావు చెప్పు.
నువ్వు వీళ్ళందరికీ భయపడుతున్నావు, నాకు అర్థమవుతుంది, పద వెళ్ళిపోదాం.
నా ఇష్టానికి నేను ఆల్గి ఎందు నన్ను కంప్లీట్ చేయండి పూర్తిగా, నేను తర్వాత మాట్లాడండి.
నేను నీకు బయట వెళ్ళిపోదాం అన్నా. ఓకే చెప్పు.
ప్రతిసారి మీరు ఏదో ఇది పెద్ద సినిమా సీన్ లాగా చేస్తున్నారు, ఇది వచ్చి మాట్లాడుతుంది, నువ్వు వస్తావు అరుస్తావు, నీ పాటికి నువ్వు పోతే పిచ్చిప్పుకోలేడు మాట్లాడే.
నేను తాళం వేసేసి నేను పబ్బుకు పోతున్నా.
అది నీ రూమ్ రా, నీ మీరు మాట్లాడుకోవాలిరా Nani, నాకు బూతులు తెప్పియకు.
నేను ఆ పిల్లతో మాట్లాడుతున్నా, మధ్యలో నువ్వు గుత్తలో దొరుకుతుంది నువ్వే. నేను ఆ పిల్లతో మాట్లాడుతున్నా.
నేను నీతో మాట్లాడాలనుకోవట్లేదు, నా బట్టలు తీసుకొని నేను వెళ్ళిపోతా.
ఎవరు ఆపుతున్నారా? మాట్లాడుకోండి, కొట్టుకొని ఏమన్నా చేసుకోండి, ఎవరికి ఎక్కువ
నాకేమో నేను చేసుకుంటాను, మీతో చేసుకుంటారు కానీ నేనేం చేసుకుంటాను?
మేమెందుకు చేసుకుంటాం. అమ్మా నీకు నేను క్లారిటీగా చెప్తా చూడు, మళ్ళీ నేను క్లారిటీగా నా ఇష్టాన్ని ఎవరు చెప్పినా నేను వదులుకోను, సరేనా? నా అంటే నాకు వదులుకోవాలనిపిస్తేనే వదులుకుంటా, తీసుకోవాలనుకుంటేనే తీసుకుంటా.
మనం టీంలో నుంచి
నిన్ను ఒక ఫ్రెండ్ లాగే చూసా, నానే లవర్ లాగే చూసా. మీకేమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి, మీరు మీరు ఏదో పడి నా పైన ఇష్టం ఉంటే నన్ను లాక్కండి ప్రతిసారి. నేను ఎవ్వరికి భయప నేను ఎవ్వరికి భయపడను.
మను నేను నీకు ఒకటి చెప్పనా, నేను భయపడతలేను అని కూడా నేను చెప్తాలే, కూల్గా మాట్లాడు మను.
సరే చెప్పు చెప్పు చెప్పు.
ఇగో మనం టీంలో నుంచి వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి నువ్వేం జాబ్ చేయకు.
టీంలో నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు వస్తా?
ఆగు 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 ఒకసారి ఆగు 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 ఆగు.
చిటికేస్తే నేను ఎందుకు అవ్వాలి?
మీ మీ ఇద్దరు ఏదో మాడుకుంటున్నారు, మీ పాటికి మీ పక్కన కూర్చొని ఎదుర్కోకుండా అడుగుతున్నా.
అరే నువ్వు ఎరుపుకోడు
నాది అయిపోయిన తర్వాత మీరు ఏమైనా మాడుకోండి, ఇంకా మీరు ఏమైనా చేసుకుంటే నాకు సంబంధం లేదు.
సరే చెప్పు. నా
అసలు నా రూమ్కి శాతం అసలు
నేను నేను నీ రూమ్ కీస్ నేను ఓపెన్ చేసిన, తప్పే నాది, సారీ Nani, ఓకేనా?
ఏ ఏం డ్రామాలు తెంగుతున్నావే? నీ ఇన్ని రోజులు మోసం చేసిన చాలు. ఆ నీ మోసాలకి పడిపో పడిపోవాలి, అర్థమవుతుందా?
నా బట్టలు ఉన్నాయి Nani, బట్టలు ఉన్నాయి Nani, అందుకనే
ఆ నా పేర్లు ఎందుకు ఎత్తుతున్నావు మళ్ళా? వేరే అమ్మాయి కాల్ చేసి ఏమంటారు Nani చెడ్డోడు. నేను నా ఫ్రెండ్స్ అన్న చార్జ్ నీకెందుకు మధ్యలో ఎందుకు దొరుకుతున్నావు నువ్వు?
నేను చెప్పా, నేను నాకు అడిగింది నాకు అడిగింది మీది ఎన్ని ఇయర్స్ లవ్ రిలేషన్ అనుకో, నాకు ఇట్లా అడిగితే అవును నేను ఇట్లా చెప్పాను అంతే.
ఏం ఏం చెప్తావు?
నాకు టార్చర్ చేసేటాడు నేను అదే చెప్పాను.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటివన్నీ వీడియోలు బయట పెట్టుకొని బ్యాడ్ ఏది నువ్వు, నాకేం కాదు మొగోడిని బరాబర్ నడి చెడ్డి తర్వాత నేను ఆడదానివి.
నువ్వు తిరుగు ఏమైనా చేసుకో, నాతో మాట్లాడుకో.
ఒక పని చేసే ముందు ఆలోచించాలి.
ఒక పని చేసే ముందు ఆలోచించాలి.
నాతో మాట్లాడకు Nani, ప్లీజ్ వెళ్ళిపో ఇక్కడ నుంచి.
ఆ మరి ఎందుకు ఓపెన్ చేసినావు నా రూమ్ కీసు? ఆ ఏ నీకు ఇల్లు లేదా?
నే నేను నా బట్టలు నేను మా ఇంట్లో నుంచి వచ్చాను.
నీకు ఇల్లు లేవా? ఆ
మను
ఇల్లు లేవా నీకా?
వా
ఇల్లు లేవా నీకా?
Nani కొట్టకు, నువ్వు కొట్టకు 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 చెప్తున్నా, కొట్టకు కొట్టకు
ఎవరిని చెప్పి చూస్తున్నావు నువ్వా?
కొట్టకు.
ఎంతవరకు ఉందో అంతవంత అంతవరకే. నా ఇంకోసారి నా లైఫ్ లోకి వచ్చి ఆ ఇప్పుడు ఏమైందా? మనీ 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 అని పోయినావు కదా, ఏమైందా? ఎవరి లైఫ్ లో అయినా ఒక్కంత వరకే, ఎక్కువ అతిగా ఆలోచించమాక.
అసలు నీకెందుకు అవన్నీ? నీకు నేను వదిలేసినప్పుడు ఓకే, కొట్టావు కదా కొట్టావు కదా,
అసలు నాకెందుకు నాకెందుకే సరేనా? కొట్టా బరాబర్ కొడతా. నా రూమ్ కి ఓపెన్ చేస్తే నా లైఫ్ లో మళ్ళీ వస్తే నేను బరాబర్ చెప్పుతా కొడతా నిన్ను, అర్థమవుతుందా? నా మూడు మొత్తం ఖరాబ్ చేసి మంచిగా ఏదో పీస్ఫుల్ గా పబ్బుకే వెళ్ళి జస్ట్ చిల్ అయ్యి వద్దాం అనుకున్నా. నీ వల్ల నాకుండే నా లైఫే నాశనం అయిపోయింది. నా ముట్టలో నువ్వు నువ్వు ఎందుకుంటున్నావు నాతో?
ఓకే మంచిది. అందుకే నేను అందుకే నేను వదిలేసిన కదా,
అరే వెళ్ళిపో అంటున్నా.
నువ్వెళ్ళు, నేను నీ రూమ్కి ఏం రాలేదు.
రూమ్కి రానప్పుడు ఎలా ఓపెన్ చేస్తావు?
నా బట్టలు ఉన్నాయి, నేను బట్టలు తీసుకోవడానికి వెళ్ళినా. మనం ఒకసారి ఇట్రా, ఒకసారి రా,
ఏమైంది?
ఒకసారి రా. నేను నీకు క్లారిటీ కొంచెం ఇస్తాను, నువ్వు కూర్చో.
వాడేం మాట్లాడంటే మాట్లాడే మళ్ళీ నేను
నువ్వు కూర్చో ఫస్ట్, కూర్చో.
ఏ నేనే మాట్లాడుకోండి, నేను మాట్లాడుకోండి.
వాడు వెళ్తే వెళ్ళినాడు, ఉన్నాడు.
నా రూమ్స్ రూమ్ ఎవరైనా ఓపెన్ చేస్తే మంచిగా ఉంటుంది చెప్తున్నా. అది ఎప్పుడైనా నేను ఎవరినైనా మాట్లాడుకుంటా అత్తనా. నాకు తిక్కు తింగి మాకు
అసలు నువ్వెందుకు కొడుతున్నావు? నువ్వెందుకు కొడుతున్నావు?
అసలు నా రూమ్ ఎట్ట పిలుస్తావు నువ్వు?
ఏ సారీ చెప్పాను కదా, వెళ్ళిపో.
ఏం నీ నాకు మంచిదో వీడియో ముందు గుర్తుపాటు మాట్లాడేస్తాను, సైకి తెంగింది అనుకో వద్దు, చంపి చంపేస్తా నేను. ఎంత మంచి అంత మంచి ప్రేమ చూసుకుంటా. నా జోలికి మళ్ళీ రాబాక, నా లైఫ్ ఒక రాబాకే నువ్వు. నీ వల్ల ఉండదు మొత్తం గుర్చిపోయాను నేను, ఇంకెంత గుర్తావు నన్ను?
మను, నేను కొంచెం చెప్పేది విను, ఓకేనా?
చెప్పు.
మనం టీంలో నుంచి బయటికి వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి ఫస్ట్ చెప్పేది విను నా ఫస్ట్ చెప్పేది విను మనం.
టీంలో నుంచి నేను ఎందుకు వస్తా ఇందు? నీకు ఇది ఉంది మాట్లాడుతున్నావా?
మనం బయటికి వెళ్ళి నువ్వేం జాబ్ చేయకు, ఏం చేయకు, ఇంట్లో ఉండు ఖాళీ అంతే. నేను జాబ్ చేసి నేను నీకు తెచ్చి పెడతా, నీకు నేను మంచి చూసుకుంటా అంతే. దీనికన్నా మించి ఏం చెప్పలేను కూడా. నేను రిక్వెస్ట్ చేసి నీ కాలు మొక్కి కూడా నేను అడుగుతాను.
మా కాలు ఏం పెట్టుకోమన్నా నేను అదే చెప్తున్నా. ఎందుకు కాంటే
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు నువ్వు కావాలి అని అంతే.
నేను నీకు కావాలని అడగడం తప్పు కాదు ఇందు.
నాకు నిజంగా నువ్వు కావాలి, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు నువ్వు కావాలంటే కావాలి మను, అర్థమవుతుందా?
నేను ఏం చెప్తున్నా, నేను నీకు కావాలని అడిగే హక్కు నీకు ఉంది ఇందు. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు నాకు నచ్చాలి.
అరే నేను అమ్మాయిగా నేను అడుగుతున్నాను, నువ్వు ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు, నాకు దూరం పెడుతున్నావు ఎందుకు?
నాకు నచ్చకుండా నేను ఎవరికి భయపడను. నా మైండ్లో ఫిక్స్ అయిపోయింది ఇందు. నువ్వు Nani గారి లవర్ లాగే నాకు పరిచయం, నేను అంతే అక్కడికే. ఆ తర్వాత ఏం నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటావు, నా ఆయుష్ ఎందుకు తగ్గిస్తావు?
నీ కాలు మొక్కి చెప్తున్నా మను, నాకు
మీరు ఇదేదో భలే ఉంది, మీరు మీరు కొట్టుకుని నా పైన పడతారు. నేను కావాలని నా కాళ్ళు పట్టుకుని నా ఆయుష్ తగ్గిస్తారు. ఏందమ్మా మీరు?
నాకు నువ్వు కావాలి మను అంతే.
అయ్యి మిమ్మల్ని ఫ్రెండ్స్ చేసుకున్న దానికి నేను ఎందుకే వాడి దగ్గర మాట్లాడాలి, మీ దగ్గర నుంచి ఇట్లా మా ఫ్యామిలీ
ఫస్ట్ టీంలో నుంచి వెళ్ళిపోదాం. ఓకే, మనం టీంలో నుంచి వెళ్ళిపోదాం అంతే, పద.
టీంలో నుంచి ఎందుకు వెళ్ళిపోతాం? ఎందుకు పిచ్చి తెంగిందా?
లేదు
పిచ్చి వచ్చిందా ఇంకేమన్నా?
ఎప్పుడు లేనిది నువ్వు ఇట్లా నాతో మాట్లాడితే నాకు నచ్చదు మను, చెప్తున్నా.
నాకు అదే నచ్చడం లేదు, కొత్తగా చేస్తున్నారు.
నువ్వు కొత్తగా చేస్తున్నావు, నేను కాదు. నాకు నీ మీద ఇష్టం ఉంది, నేను చెప్తున్నా అంతే, కొత్తగా ఏం లేదు మను అంతే. నాకు నువ్వు కావాలంతే. నేను పట్టుదలగైనా నేను కూర్చుంటా అట్లనే. నువ్వు ఎప్పుడు వస్తావో నేను అప్పుడు దాకా ఇక్కడనే కూర్చుంటా.
నేను ఎప్పుడు రాను ఇందు.
టీంలో నుంచి వెళ్ళిపోదాం మనం.
నేను టీంలో నుంచి ఎందుకు వస్తా చెప్పవా?
నువ్వు నాకు అర్థమైంది మను, నేనంటే నీకు ఇష్టమే ఉంది, నేనంటే నీకు ఇష్టమే.
నేను నా ఫ్యామిలీ వాళ్ళు రమ్మంటేనే నేను పో నా ఫ్యామిలీ వాళ్ళు నన్ను రమ్మంటేనే నేను పోలేదు. నీకేం ఇన్కమ్ రాలేదు కదరా, వచ్చేరా ఈడుండు మొత్తం చూసుకుంటావు అంటేనే నేను పోలా.
మరి నా లవ్ యాక్సెప్ట్ చేయి, నా లవ్ యాక్సెప్ట్ చేసి, మరి నా లవ్ యాక్సెప్ట్ చేసి నువ్వు ఇక్కడ ఉండు, ఉంటే నేను నీతో పాటు కూడా నేను కూడా ఉంటా కదా.
నేను ఇక్కడ ఉంటాను, నేను ఇక్కడ ఉంటా ఇందు, నాకేం ప్రాబ్లం లేదు.
నువ్వు ఇక్కడ ఉండు, కానీ నా లవ్ యాక్సెప్ట్ చేయి, లవ్ యాక్సెప్ట్ చేయి, ఇక్కడ నేను ఉంటా అంతే.
నీ లవ్ నేను యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు. నేను యాక్సెప్ట్ చేయను, నేను యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు.
మను ప్లీజ్, మను మను ప్లీజ్. బా వాడు కొడుతున్నా సరే నువ్వు ఆపుతలేవేంట్రా?
నువ్వు ప్లీజ్ అన్నా ఏమన్నా నేను ఏం చేయలేను, అది మీ పర్సనల్. అట్లా మధ్యలోకి వచ్చి నేను మీకు చాలా లీనియన్స్ ఇచ్చినట్టున్నాను. నీకు నా పైన ఎందుకు ఫీలింగ్స్ వస్తున్నా నాకు అర్థం కాదు.
కొత్తగా ఎందుకు మాట్లాడుతున్నావు మను? నిన్నటిదాకా మంచి నిన్నటిదాకా మంచిగా నవ్వుకొని మాట్లాడావు కదా వీడియోలో.
కొత్తగా బిహేవ్ చేస్తున్నారు మీరు. నేను మాట్లాడ ఏమనాలో తెలియక అదేదో అంటారు చూడు, ఒక నవ్వు, ఆ నవ్వు వస్తుంది నాకు.
చెప్పు. సరే మను, ఇక్కడ కూర్చోదా.
అన్నీ తెలుసు తెలుసు ఎల్కేజీ పిల్లలలాగా చేస్తే
నేను నీకు ఒక నేను ఒక విషయం చెప్తే ఇక్కడ కూర్చోదా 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 మను, చెప్తా.
చెప్పు, ఇక్కడే కూర్చుంటా చెప్పు. నేను అడిగి రాను చెప్పు, ఏం చెప్పు, నా టీషర్ట్ వదిలి చెప్పు.
ఇగో మనం టీంల నుంచి వెళ్ళిపోదాం. నేను నీకు మంచిగా చూసుకుంటా, నేను నీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటా సరేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ టీంలో నుంచి నేను రాను.
నీకు ఇక్కడ ఎంత పైసలు వస్తుందో నేను అంత పైసలు నీకు నేను ఇస్తా. నేను జాబ్ చేసుకొని నీకు నేను అంత పైసలు నీకు నేను తెచ్చిస్తా సరేనా? ప్లీజ్ మను, అర్థం చేసుకో, వెళ్ళిపోదాం మనం.
నేను అర్థం చేసుకునేందు నీకు అర్థం కాల, నువ్వే అర్థం చేసుకో. టీంలో నుంచి పోవాల్సిన అవసరం అస్సలు లేదు. నీకు వాడికి ఏమన్నా గొడవలు ఉంటే మీరు మీరు సార్ట్అవుట్ చేసుకోండి. పదే పదే టీం టీం అని లాక్కండి.
టీమ్ టీమ్ అని నేను ఇప్పుడు లాగుతున్నా, నేను డిసైడ్ అయినా కాబట్టి నేను ఇప్పుడు వద్దు, మనం వెళ్ళిపోదాం.
ఎప్పుడైనా లాక్కు, ఎప్పుడైనా లాక్కు.
నీకు ఈ టీం నుంచి ప్రాబ్లం వస్తుంది అంతే. నాకు ఇష్ట నీకు ఇష్టమైతే మనసులో నువ్వు చెప్పుకో డైరెక్ట్గా, అంతేగాని టీం వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అడుగుతావు అనుకో, నన్ను అడుగు చెప్తున్నావు ఏంటి?
టీంలో నేను ఎవరిని అడిగి చెప్పవా? నా ఇష్టాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు నీ ఇష్టాన్ని నువ్వు ఎట్లయితే చెప్తున్నావో నేను నా ఇష్టాన్ని అట్లే చెప్తా. ఎవరు వద్దన్నా సరే నాకు నచ్చితే నాకు కావాలంతే. అది నేను పెరిగిన.
మను నేను నీకు రిక్వెస్ట్గా అడుగుతున్నా తెలుసా, ప్రేమకు కూడా నువ్వు అనుకోకు, కాకపోతే నేను రిక్వెస్ట్గా నీకు అడుగుతున్నా ప్లీజ్.
ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వ, ఒక్కసారి పాస్వర్డ్ చెప్పు, ఒక్కసారి ఒక్కసారి కొట్టివా నాకు వద్దులే, కొట్టివా.
ఎందుకు
ఒక్క నిమిషం ఉండు.
దేనికి?
ఎందుకు ఏం లేదు, ఒక నిమిషం ఒక నిమిషం ఉంటావా?
నాకు చూపి, నాకు చూపి. ఏం చేస్తున్నావు? కాల్ లిస్ట్ ఎందుకు ఓపెన్ చేసావు?
బ్లాక్ చేసిన రెండిట్లో నుంచి నెంబర్ కూడా డిలీట్ అయిందిలే.
అయితే
ఏమన్నా చేసుకోండి మీరు, నా పైకి మాత్రం రాకండి. నేను ఏమన్నా చెప్తాను.
మను ఏంట్రా ఇట్లా ఒకదాన్ని చేసి వెళ్ళిపోతున్నారు అందరూ.
ప్రతిసారి నా పైన వచ్చి నా లైఫ్ నాశనం చేస్తున్నారు. నా లైఫ్ నాశనం అవుతుంది ఎందుకు నీకు అర్థం కావాలా? నాకు బీపీ పెంచకు, నాకు కోపం వస్తుంది, ఏం మాట్లాడాలో తెలియకుండా వెళ్ళిపోతున్నా.
నా లైఫ్ కూడా పోతుంది, నన్ను కూడా తిడుతున్నారు అందరూ, నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేవు మరి?
ఏ బుద్ధుంది మాట్లాడుతున్నావా? ఏమన్నా ఏం మాట్లాడుతున్నారా?
నాకు నువ్వు అంటే ఇష్టం అని చెప్తున్నావు కదా డైరెక్ట్గా, బుద్ధుందా గిద్దుందా అనుకుని అంటున్నావు.
ఏ ఏ మనిషికి ఒక్కసారి చెప్తాను, ఎన్నిసార్లు చెప్తున్నావు నీకు అప్పటి నుంచి?
నేను నీతో రిక్వెస్ట్గా అడుగుతున్నా, నేను నీకు ఎన్నిసార్లు అయినా అడుగుతా మను.
సార్లు చెప్తాను నేను. మంచిగా ఉండదు ఎందుకు సార్ నన్ను లాగితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు, మంచిగా అస్సలు మంచిగా ఉండదు.
చాలా చిరాకేస్తుంది.